సో ఫ్రెండ్స్, ఈరోజు భైంసాలో చాలా సంవత్సరాల క్రితం నుంచి ఉన్న వేణుగోపాల స్వామి దేవస్థానానికి అయితే వచ్చాము. సో అక్కడ ఎదురుగా గల్లీ కనబడుతుంది కదా, సో ఆ గల్లీలోనే మేము అంతకుముందు రెంట్కు ఉండేవాళ్ళం అనమాట చిన్నప్పుడు. గుడి లోపలికైతే వెళ్దాం. సో గుళ్ళో అయితే ఎవరు లేనట్టయితే ఉన్నారు. సో చూస్తున్నారు కదా, గుళ్ళో అయితే ఎవరు లేరు. జస్ట్ అక్కడ ముందటైతే జస్ట్ బెడం పెట్టేసి వెళ్ళిపోయారు. సో అవి మీకు స్తంభాలు కనబడుతున్నాయి కదా, అవన్నీ ఏంటంటే రాతి స్తంభాలు అనమాట. ఎందుకంటే ఇప్పుడు పెయింట్ వేసి మాత్రమే ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది రాయి రాతి స్తంభం అనమాట ఇది. సో అక్కడ నిలబడిన స్తంభాలు అన్నీ కూడా ఆల్మోస్ట్ అవి పాతయి, చాలా పా పాతయి అన్నమాట. సో అవి అన్నిటికీ పెయింట్ వేసి చక్కగా అయితే చేశారు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ రాతి మీద అప్పట్లో చెక్కిన శిల్పాలు చూడండి ఎలా ఉన్నాయో. సో మనకు పెయింట్ వేయడం వల్ల కొంచెం కనబడట్లేదు కానీ పర్లేదు, ఇప్పటి వరకు కూడా వాళ్ళు కాపాడుకుంటూ వస్తున్నారు కదా, చూడండి అవి. సో మళ్ళీ దీని మీదనే కన్స్ట్రక్షన్ చేశారనమాట మళ్ళీ కొత్తగా. చిన్నప్పుడు అయితే మొత్తం అంతా చాలా పాతగా ఉంటుండే, మొత్తం రాతితోటే ఉంటుండే. ఇప్పుడు పెయింట్ వేసి మొత్తం అంతా దీనికి మొత్తం కొత్త లుక్ అయితే తీసుకొని వచ్చారు గుడికి. ఎదురుగా కనబడుతుంది కదా, సో అదే గర్భగుడి అనమాట. సో చూసారు కదా, అక్కడ లాక్ అయితే వేస్తుంది. లోపలికైతే మెల్లగా కెమెరా పెట్టి అయితే చూపిస్తాను మీకు. సో లోపల కనబడుతున్నాడు కదా కృష్ణ శ్రీకృష్ణుడు, సో వేణుగోపాల స్వామి అనమాట. ముందట వినాయకుని విగ్రహం కూడా ఉంది కదా, అవన్నీ చాలా పాతైన విగ్రహాలు అవి కూడా. ఇటు పక్కనే ఇంకో గేటు కూడా లాకేసి ఉంది. సో లోపల రామచంద్రమూర్తిను లక్ష్మణుడు అలాగే సీతమ్మ వారు వాళ్ళ విగ్రహాలు అయితే ఉన్నాయి ఇక్కడ. సో ఈ టెంపుల్ అయితే చాలా చిన్నగానే ఉన్నట్టు మీకు అనిపిస్తుంది కదా, కాకపోతే ఏంటంటే ఇది చాలా సంవత్సరాల క్రితం నుంచి కూడా ఉందన్నమాట. అంటే మా అమ్మ వాళ్ళ చిన్నప్పటి నుండి కూడా ఈ టెంపుల్ ఉంది. సో అందుకని చెప్పేసి మీకు చూపిస్తున్నాను. సో ఇంకా ముందటికైతే వెళ్ళిపోదాం, అక్కడ ఇంకా కొన్ని టెంపుల్స్ అయితే ఉన్నాయి కదా, సో వాటిని అయితే కవర్ చేసుకుంటూ వెళ్దాం. ఇక్కడ రోడ్డు మీద ఉన్న టెంపుల్ని కూడా నేను చూపిస్తున్నానని అనుకుంటున్నారేమో. సో ఇది కూడా చాలా పాతది. మేము చిన్నప్పుడు ఇక్కడనే స్కూల్కి వెళ్ళే టైంలో ఇక్కడనే ఆడుకునేటోళ్ళం అనమాట. సో చూసారు కదా, ఆ విగ్రహాలు కూడా చాలా పాతయి. సింధూరం రాసి రాసి మొత్తం అసలు ఆ విగ్రహం అసలు ఏర్పడకుండా చేసేసారు ఇక్కడ. సో బయట చూసారు కదా, వినాయకుని కూడా చాలా పాత అనమాట.
మనకి ఎదురుగా అయితే భారీ హనుమాన్ విగ్రహం కనబడుతుంది కదా, సో అది రీసెంట్లీ కన్స్ట్రక్షన్ చేసినట్టున్నారు. సో ఇక్కడ ఈ గుడిను ఈ గుడి అసలు ఏంటి అనేది నాకు కూడా తెలియదు. సో గుళ్ళోకి వెళ్ళి అయితే చూద్దాం అసలు ఏమున్నాయో. విగ్రహం మాత్రం చాలా పెద్ద కట్టేశారు. మళ్ళీ అది కూడా మెయిన్ రోడ్కు కార్నర్లో ఉంటుంది. ఇక్కడ ఎదురుగా చూడండి, అదేదో రాతి మీద అయితే పాత విగ్రహాలు, పురాతన అది విగ్రహాలు ఉన్నట్టున్నాయి అవి. సో ఇక్కడ గుర్రం మీద ఎవరో అంటే నాకు కూడా తెలియదు అసలు. సో ఇటుపక్క కూడా అసలు ఏర్పడకుండా ఆ విగ్రహాలు అయితే ఉన్నాయి. మొత్తం ఆయిల్ పోసినట్టున్నారు విగ్రహాల మీద. సో ఇటుపక్కకైతే నందీశ్వరుడు అలాగే శివుని విగ్రహం కూడా ఉంది కదా, శివలింగం. ఆడ పక్కకు ఉన్నాయి ఐదు ఉన్నాయి, కానీ ఒకటే దాని మీద అసలు అవేంటి అనేటివి కూడా ఏర్పడటం లేదు. ఇక్కడ మూడు విగ్రహాలు ఆల్రెడీ వాళ్ళు ఆయిల్ పోసి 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 అసలు విగ్రహం కూడా ఏర్పడకుండా చేసేసారు. ఎదురుగా అయితే ఎంత పెద్ద శివలింగం ఉందో చూడండి, చాలా పెద్దగా ఉంది కదా, చాలా పెద్దగా ఉంది విగ్రహం అయితే. సో ఇక్కడ శివుని విగ్రహం ఉంది, అక్కడ ముందట హనుమాన్ విగ్రహం అయితే ఉంది గర్భగుడి లోపల. మొత్తం అంతా సింధూరం తమలపాకులతో మొత్తం చేశారు. అలాగే చూడండి అక్కడ మూలకు వినాయకుంది ఉంది కదా విగ్రహం, ఇటు నాగదేవతది. సో ఇవన్నీ ఏంటంటే ఇక్కడ తవ్వకాలు బయటపడ్డప్పుడు దొరికినాయి అనమాట. ఇవన్నీ చాలా సంవత్సరాల క్రితం నుంచి ఇక్కడనే ఉన్నాయి. సో హనుమాన్ టెంపుల్కి అయితే వచ్చాం కదా. సో ఇక్కడైతే మనకు ఎదురుగా అయితే పెద్ద శివుని విగ్రహం అయితే ఉంది కదా, ఆ విగ్రహం చూడండి. అట్లాగే హనుమాన్ టెంపుల్ అనేది ఇక్కడ చాలా ఫేమస్ అన్నట్టు, చాలా పాతది. నేను చిన్నప్పటి నుండి చూస్తున్నా ఇక్కడ హనుమాన్ టెంపుల్ని. సో ఇప్పుడంటే అది కొంచెం డెవలప్ చేస్తారు హనుమాన్ టెంపుల్ అయితే. సో ఎదురుగా అయితే ఉంది కదా, సో అందులో ఒకటి శివుని లింగం ముందు అలాగే నందీశ్వరుని విగ్రహం అయితే కనబడుతుంది మనకు పాలరాతితోటి. సో అది రీసెంట్గా అయితే కన్స్ట్రక్షన్ చేసినట్టున్నారు. పాలరాతి శివలింగమును అలాగే నందీశ్వరుడు ఎదురుగా అయితే ఉన్నారు కదా గూట్లో. సో అందులో వినాయకుని విగ్రహం అయితే ఉంది పాలరాతితోటి. సో అలాగే ఇటుపక్క కూడా దీనిలో చూద్దామంటే అసలు దీనికి లాకేశారు. సో పైన నామాలను బట్టి అయితే నాకు తెలిసి అయితే వెంకటేశ్వర స్వామి లేదంటే వేణుగోపాల స్వామి, అదే శ్రీకృష్ణుందో అయి ఉండొచ్చు ఈ టెంపుల్ అయితే. ఇటుపక్క పైన ఫెన్సింగ్ అయితే కట్టారు. సో అందులో నుంచి చూస్తే అక్కడ కూడా కొన్ని పాత ఆలయాలు అయితే ఉన్నట్టు కనబడుతున్నాయి కదా మనకు. సో మనము వీటిని అటు ముందటికెళ్ళి వెళ్ళి చూద్దాం అక్కడ ఏమున్నాయి అనేటి.
నా చిన్నప్పుడైతే ఇక్కడ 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 కూడా రెంట్కు ఉండేవాళ్ళం. ఈ రోడ్ ఉంది కదా, రోడ్ కొంచెం పైన అనమాట. సో ఇక్కడ ఉన్నప్పుడు ఏంటంటే ఇటుపక్క కూడా పురాతన మెట్లబావి కూడా ఉండేది. అసలు ఇప్పుడు ఉందా లేదా వాళ్ళను అంటే మా వాళ్ళని అడిగితే పూర్తి చేశారు అని చెప్పేసి చెప్పారు. మేబీ అది ఉంటే ఇక్కడనే ఉండొచ్చు, చూద్దాం. అందులోపలికి వెళ్ళి అయితే అక్కడ ఉందా లేదా లేకపోతే పూర్తి చేశారనేది నాకు కూడా తెలియదు. ఎదురుంగా అయితే మనకు అక్కడ కూడా నందీశ్వరుడును శివలింగం మాత్రమే కనబడుతుంది. సో అక్కడ ఇంకా ముందట కూడా చిన్న చిన్న గుళ్ళు ఉన్నాయి కదా, సో అవి కూడా చూద్దాం. సో ఇక్కడ కింద వేరే విగ్రహం అయితే ఏదో ఉంది అమ్మవారిది. సో అది నాకు కూడా తెలియట్లేదు ఏ అమ్మవారో. టెంపుల్ కూడా ఇది చూసారు కదా, ఇది కూడా చాలా పాతదే. కాకపోతే ఏంటంటే దీన్ని కొంచెం కలర్స్ అవన్నీ వేసి పర్లేదు బాగానే చేశారు. అటుపక్క కూడా చూడండి, మొత్తం అన్ని చుట్టుపక్కల కూడా చిన్న చిన్న శివలింగాలు అయితే కనబడుతున్నాయి మనకు. సో ఇక్కడ చూడండి రాతి మీద అప్పటి శిల్పకళ నైపుణ్యం ఎలా ఉందో. సో ఇదంతా పెయింట్ వేసి మాత్రం పర్లేదు నీట్గా అయితే చేశారు. లోపల కూడా చూడండి, లోపల కూడా అంత ఏముందంటే జస్ట్ ఒక చిన్న శివుని విగ్రహం ఉంది, అలాగే నందీశ్వరుడు మాత్రమే ఉన్నాడు. ఇక్కడ కూడా నందీశ్వరుడి మీద ఆ డిజైన్ చూడండి, ఆ మెడలో కానీ అది మొత్తం చూడండి డిజైను ఎంత బాగా చెక్కారంటే అప్పట్లో చూడండి ఎంత రాతి మీద కూడా చాలా బాగా చెక్కారు. అది చూడండి ఎంత స్పష్టంగా అయితే కనబడుతుందో. సో మెడలో గంట కానీ ఆ గొలుసులు కానీ అలాగే తాడు కానీ ఇవన్నీ స్పష్టంగా అయితే కనబడుతున్నాయి కదా. ఇక్కడైతే చిన్న చిన్న మండపాల టైప్లో అయితే నిర్మించారు. లోపలైతే ఇక్కడ అన్నీ కూడా శివుని అలాగే నందీశ్వరుని విగ్రహాలు కనబడుతున్నాయి. సో ఇక్కడ చూడండి, సో ఇక్కడ కూడా కేవలం శివలింగ శివలింగాలు మాత్రమే కనబడుతున్నాయి మనకు. దాదాపు ఇక్కడ చుట్టుపక్కల దాదాపు ఇవన్నీ దొరికినట్టున్నాయి, ఈ విగ్రహాలు కూడా ఇక్కడ బయటపడ్డట్టున్నాయి. అందుకని చెప్పేసి అవి ఇక్కడనే పెట్టినట్టున్నారు. ఎందుకంటే పక్కకి పొలం ఉంది కాబట్టి ఆ పొలంలో మేబీ దొరకవచ్చు ఇవన్నీ. ఇక్కడ ఇంకో మంటపంలో కూడా సేమ్ అవే ఉన్నాయి విగ్రహాలు. సో అక్కడ పక్కకు ఉన్నాయి కదా రెండు శివలింగాలు. ఇటుపక్క కూడా యాజ్ it ఈస్గా అలానే ఉన్నాయి నందీశ్వరుని విగ్రహం, అలాగే శివుని శివలింగాలు ఉన్నాయి కదా. సో అవే కనబడుతున్నాయి దాదాపు ఎక్కువ.
అలాగే ఇటుపక్క కూడా శివలింగమును సేమ్ అలాగే నంది విగ్రహం కూడా కనబడుతుంది కదా. సో ఇవన్నీ ఇక ఆల్మోస్ట్ నాకు తెలిసి అయితే ఈ సరౌండింగ్లో దొరికిండొచ్చు, అందుకని చెప్పేసి ఇక్కడనే వాళ్ళు పెట్టేశారు. దూరం నుండి చూస్తే గుడి వెనకాల అక్కడ కూడా ఒక గుడిలాగా కనిపించింది. అక్కడ రాతి కట్టడాలు చూసేవారు కంటే దగ్గరకు వచ్చి చూస్తుంటే ఇదంతా మెట్ల బావి. నేను చెప్పాను కదా పూర్తి చేశారని చెప్పేసి అనుకున్నానని, సో అదే మెట్ల బావి ఇది. సో ఇదంతా ఎలా అయిపోయిందంటే చూడండి, మొత్తం అంతా చెట్లతో చెట్లతో మొత్తం అంతా నిండిపోయింది. కనీసం ఇట్లా పట్టుకొని చూపిద్దామంటే కూడా అసలు అట్లీస్ట్ కొంచెం స్కిడ్ అయితే మాత్రం అందులోనే పడిపోయే అవకాశం ఉంది, అలా ఉందన్నమాట. చాలా డేంజర్ ఉంది ఇక్కడ. సో అయినా పర్లేదు. సో అంత వాటర్ అయితే ఉన్నాయి కానీ మొత్తం అంతా చెత్త చెదారం అయితే మొత్తం నిండిపోయింది లోపల. సో చిన్నప్పుడు మేము అంటే మేము సిక్స్త్ సెవెంత్ అంటే ఆ టైంలో ఈ మెట్ల బావిలో ఈత కొట్టేవాళ్ళు అనమాట. ఇప్పుడు ఎలా పనికి రాకుండా అయిపోయిందో చూడండి. సో దీన్ని కూడా మనం క్లీన్ చేసి ఇలాంటి చారిత్రాత్మక కట్టడాలను అయితే కాపాడుకునే అవసరం అయితే మనకు ఉంది. ముందు దిక్కు నుండి అయితే చూడ్డానికి అని చెప్పేసి కొంచెం ముందరికి వద్దాం, ఎందుకంటే ఇక్కడ నుంచి అయినా ఏమైనా కనబడతాయని చెప్పేసి చూస్తున్నా. సో నాకు తెలిసి అయితే ఏం కనబడే సిచ్యువేషన్లో అయితే లేదు ఇక్కడ. అదంతా చూసారు కదా, మొత్తం అంతా చెత్త చెదారంతో మొత్తం నిండిపోయింది మెట్ల బావి. ఇది ఎంట్రన్స్ అనమాట, అక్కడ నుంచి ఇదంతా ఎంట్రన్స్ ఆ బావి లోపలికి. సో కాకపోతే ఆ ఎంట్రన్స్ మొత్తం అంతా చెత్తతోటే నిండిపోయి ఉన్నది. అందులో లోపల మెట్లు ఉంటాయి, ఆ మెట్ల నుంచి దిగి ఆ బావిలోకి వెళ్ళి కొంతమంది అంటే అంతకుముందు ఏంటంటే వాటర్ కోసం అంటే నీళ్లు పట్టుకుని వెళ్ళేవారు, అలాగే స్నానాలు కూడా చేసేవారు ఇందులో. ఇది దూరం అయితే ఏం లేదు. ఇప్పుడు ఇంతకుముందు చూసాం కదా హనుమాన్ టెంపుల్, సో దాన్ని ఆనుకునే ఈ టెంపుల్ ఉంటుంది అనమాట. చూడండి ఆ ఎదురుగా గేట్ కనబడుతుంది కదా అదనమాట. సో ఇక్కడ ఎదురుగా అయితే శ్రీ మహాదేవ్ మందిర్ అని చెప్పేసి కనబడుతుంది కదా ఆ తొవ్వ. సో అందులోకి వెళ్తే అక్కడ ఒక పెద్ద వాగు వస్తుంది, అక్కడే ఉంటుంది. చూసారు కదా అది వాగు అనమాట. దాదాపు అయితే ఇక్కడ ఎవ్వరు కనబడట్లేదు మనకు, ఎందుకంటే మధ్యాహ్నం అవుతుంది. సో అందుకని చెప్పేసి ఇక్కడ ఎవరు లేరు. మళ్ళా పైగా ఇది ఊరికి పులిమెర్ల అంటే పులిమెర్లో ఉంటుంది అనమాట ఇది.
ఎదురుగా అయితే బ్యానర్ మీద అయితే రాసుంది, ఈ టెంపుల్ని అయితే శుద్ధవాగు శివాలయం, అంటే వాగు పక్కకు ఉంది కాబట్టి సో అందుకని చెప్పేసి శివాలయం అంటారు. ఈ వాగును శుద్ధవాగు అని చెప్పేసి అంటారు కాబట్టి శుద్ధవాగు శివాలయం అని చెప్పేసి పెట్టారు. ఇక్కడ చూడండి, ఇదే అనమాట శివ శివాలయం. ఇక్కడ కూడా శివలింగం చాలా పెద్దగా ఉంది, చూస్తున్నారు కదా. సో కాళ్ళు కడుక్కొని అయితే లోపలికి వెళ్దాం. సో ఇక్కడ చూడండి, ఆడ కూర్మాని కూర్మం తాబేలు ఉంది కదా. సో తాబేలు అక్కడ ముందర తాబేలు విగ్రహం అవుతుంది. ఎదురుగా అయితే అమ్మ ఎవరు పూజలు చేస్తున్నారు. శివలింగం చూడండి, చాలా పెద్దగా ఉంది కదా విగ్రహం కూడా. సో అలాగే శివలింగానికి రుద్రాక్షలు కూడా చుట్టి ఉన్నాయి. అలాగే నందీశ్వరుని మెడలో కూడా రుద్రాక్షలు వేసి ఉన్నారు. సో అక్కడ ఎదురుగా పార్వతీదేవి విగ్రహం ఉంది. మనకు ఎదురుగా దూరంగా అయితే గేట్లు కనబడుతున్నాయి కదా, అవి అది భైంసా డ్యామ్ అన్నమాట. సో దాన్ని కూడా చూపిస్తాను మీకు తర్వాత. సో ఇక్కడ కూడా ఇంకో చిన్న గుడి లాంటిది ఉంది కదా, ఇందులో కూడా వెళ్దాం. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా శివలింగం చూడండి పెద్దగానే ఉంది. సో లోపలికి వెళ్దాం. ఎదురుగా అయితే మనకు ఒక చిన్న శివలింగం కనబడుతుంది కదా. సో పర్టికులర్గా చూడండి ఇక్కడ ఇదంతా అంటే పర్టికులర్గా జస్ట్ ఇక్కడ మనం మాత్రమే అది వేసింది కదా బేసు. అలాగే ఎదురుగా ఫోటో ఉంది, అది ఎవరిదనేది కూడా తెలియదు నాకు. సో చూద్దాం. సో ఫోటో మీద అయితే సద్గురు శ్రీరామ మహారాజా లీలామృత అయితే అని రాసి ఉంది. ఇటుపక్క పాలరాతి శిలాఫలకం మీద అయితే యతిధర్ యాంచే సమాధి స్థానం అని చెప్పేసి ఉంది దాని మీద. సో అంటే ఇది దీని కింద ఎవరో తపస్సు చేసిన వాళ్ళ సమాధి అయితే ఉన్నట్టుంది ఇది. నెక్స్ట్ ఇక్కడ నుండి అయితే డ్యామ్ దగ్గరికి వెళ్ళాలి మనం. సో డ్యాము అది కట్టినప్పటి నుండి నేను ఇప్పటిదాకా ఒక్కసారి కూడా వెళ్ళలేదు. సో ప్రజెంట్ ఇప్పుడైతే అక్కడికి వెళ్దాం. నాకు కూడా తెలీదు అసలు డ్యామ్ అది ఎక్కడ ఉందో లేదో. ఈ వాగు అయితే తెలుసు కాబట్టి ఈ వాగు దాకా అయితే వచ్చేసిన. సో మనకు దూరం ఇక్కడ నుండి అయితే ఆ దూరం నుంచి డ్యామ్ కనబడ్డది కాబట్టి ఓకే, ఆ రూట్ కూడా మనం ఇదే అని చెప్పేసి అనుకోవచ్చు.
Audio Jungle.